నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం మంగళగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాం. మంగళగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మేకల సత్యనారాయణ గారు ఉన్నారు మన ముందు. మేకల సత్యనారాయణ గారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార స్థలం గురించి మనం డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ప్రచారం ఎలా నడుస్తుంది?
ప్రచారం చాలా బాగుందండి. జనాలకి ఆ ఒక కోరికల మేరకు మేము ప్రచారం చేస్తున్నాం. ఆ కోరికలు మేము తీరుతామని మేము మాకు తీర్చే ధైర్యం ఉంది. మా మంత్రి గారు అండ ఉంది. మా అధికారంలో పార్టీ కాబట్టి జనాల కోరికలు మేము కంపల్సరీ తీర్చి మందిగా వెళ్ళిపోతున్నాం అండి ప్రచారంలో.
మంగళగూడెం గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి సార్?
ప్రధాన సమస్యలు ఇందిరమ్మ ఇళ్ళకి కోసం బాగా ఎక్కువ మంది ఆశపడతారండి. ఆల్రెడీ 20 ఇళ్ళు ఇచ్చినాం. మళ్ళీ నెక్స్ట్ విడతలు వచ్చి ఇళ్ళు ఇచ్చి ప్రజల్ని ఆశపడతామని అనుకుంటున్నాం.
ప్రధానంగా గ్రామంలో మీకు కలిసి వచ్చే అంశాలు?
మాకు కలిసి వచ్చే అంశాలు ఇందిరమ్మ ఇల్లు ఒకటండి, కొన్ని గొల్లవార్ల డ్రైనేజీలు ఉన్నాయండి, కొన్ని ఎస్సీ కాలనీల సీసీ రోడ్లు ఉన్నాయండి. ఆ రోడ్లన్నీ మేము వేస్తామని చెప్తాను. మా మంత్రి గారు అండ ఉంది, మేము వేపిస్తాం, మేము ముందుకెళ్తాం. అట్లా
మంగళగూడెం గ్రామ ఓటర్లకి మీరిచ్చే సందేశం ఏంటి సార్?
6 నిమిషం వాళ్ళ కోసం కష్టపడి ప్రభుత్వ పథకాలు కానీ ఏది కానీ వాళ్ళ ఎమ్మటి ఉండి అధికారులను కదిలిచ్చి వాళ్ళ పథకాలు వాళ్ళకి ఇప్పించి వాళ్ళకి సేవ చేయటం మా ఇదండి.
కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వచ్చిందంటేనే గెలుపు ఖాయము, రేసు గుర్రం అంటున్నారు. అది నిజమేనా? ఆ ధీమా మీలో వ్యక్తం ఉందా?
ఉంది సార్. గెలుపు ఖాయం మాకు. అధికార పార్టీ ఉండటం వల్ల పక్కా గెలుస్తాను. ప్రజలకి అందుబాటులో అన్ని రకాలుగా పనులు చేసి పెడతాం.
ప్రచారంలో మండల స్థాయి నాయకులు మీకు సహకరిస్తున్నారా?
సాగిస్తారు అండి, మన సాగిస్తారు. ఒకసారి మంత్రి గారిని కూడా వచ్చి ఇంకా కలవమంటున్నాం. మరి ఆయన అభిప్రాయం ఎట్టుందో ఆయన తీరిక బట్టి చూస్తాను.
Right sir, thank you. Thank you.
Thank you అండి.